అనంతపురం జిల్లా కేంద్రంలో విశ్వ హిందూ పరిషత్ కార్యాలయం అనంతపురం జిల్లా విశ్వేశ్వర పరిషత్ ఉపాధ్యక్షుడు వెంకటరత్నయ్య, విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షుడు విశ్వనాథ్ రెడ్డి తదితరులు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వెంకటరత్నమయ్య మాట్లాడుతూ కురుగుంట వద్ద రామాంజనేయులు ఆలయం నిర్మించేందుకు 3 ఎకరాల స్థలాన్ని కొనుగోలు చేసి విగ్రహాన్ని ప్రతిష్ఠించేందుకు ఆదిపరాశక్తి అమ్మవారి విగ్రహాన్ని తీసుకువచ్చి కురుగుంట వద్ద ఆలయం నిర్మించే స్థలంలో తాత్కాలికంగా ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ సందర్భంలోనే బుధవారం రోజున కురుగుంటకు చెందిన రాజకీయ పలుకుబడి ఉన్న ఒక వ్యక్తి ఆ స్థలాన్ని కాజేయాలని అక్కడ ఉన్న అమ్మవారి విగ్రహాన్ని ధ్వంసం చేయడం జరిగిందని, ఈ సంఘటనకు కారకులైన వారిపై స్థానిక రూరల్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టి నిందితులను కఠినంగా శిక్షించాలని, మరొకసారి ఇలాంటి సంఘటనలు జరిగితే విశ్వ హిందూ పరిషత్ ప్రత్యక్షంగా పాల్గొని అక్కడ దౌర్జన్యం చేసే వారికి గుణపాఠం చెబుతామని విశ్వ హిందూ పరిషత్ జిల్లా ఉపాధ్యక్షుడు వెంకటరత్నమయ్య, విశ్వ హిందూ పరిషత్ జిల్లా విశ్వనాథ్ రెడ్డి, జిల్లా కార్యదర్శి గుర్రం శేఖర్ చంద్ర, విశ్వ హిందూ పరిషత్ నేతలంతా పాల్గొన్నారు.
అని చెప్పారు. మేము వాళ్ళకు ఇట్లా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వవాలని అని చెప్పాము. దానికి ఎస్ఐ, తర్వాత సర్కిల్ ఇన్స్పెక్టరు, తర్వాత ఎస్పీ గారికి లెటర్ ఇవ్వమని చెప్పాము. ఇది అనంతపురం జిల్లాలో ఇలా ఎందుకు జరుగుతున్నదో అర్థం కావడం లేదు. నేను పత్రికా సమూహంగా తెలియజేయడం ఏమనగా, ఈ విధంగా జరిగినచో రేపు వేరే కొన్ని కోణాలలో చూడాల్సి వస్తుంది. ఎందుకంటే హిందువులు ఎంతో సహనంతో ఉంటారు. కానీ మన హిందువుల్లో కొంతమంది స్థలం గురించి దాన్ని ఏదో ఒక పల్లెల్లో ఉన్న విభిన్న వ్యక్తుల వలన ఇబ్బందులు కలుగుతున్నాయి. ఇది ఏదైనా కానీ సామరస్యపూర్వకంగా జరపవలను. లేని ఎడల విగ్రహం భిన్నం చేయకుండా చేస్తే బాగుంటుంది. లేకపోతే హిందూ దేవాలయాల మనోభావాలు దెబ్బతింటాయి. దీన్ని మేము ఎంతటి వరకైనా మేము వెళ్ళగలమని తెలియజేస్తున్నాము. రామాంజనేయులు గారు కూడా మేము భరోసా తెలుపుతున్నాము. విశ్వ హిందూ పరిషత్ మీ వెనకలు మేము ఉన్నాము అనే విషయం తెలుపుతున్నాము. దీన్ని ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు దీన్ని కొంచెం క్షుణ్ణంగా పరిశీలించి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం.
అవతల ఎవరు అక్కడ?
తెలియదు తెలియదు.
అక్కడ వ్యక్తి మాకు
వదిలే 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 వద్దు,
పేరు అనేది నాకు ఇక్కడ ఇది పేపర్ ఇవ్వలేదు నాకు, కానీ భిన్నమైనది.
ఇంకా తెలియదు అన్నా.
దాని గురించి పరీక్షించి గవర్నమెంటే బాధ్యత తీసుకొని ముందుకు నడిపించవాలని కోరుతున్నాము.
లీగల్గా పరిష్కరించడం చేసుకుంటే సరిపోయేది. అలా కాకుండా అమ్మవారి విగ్రహాన్ని పగలగొట్టడం అనేది అది హిందువుల అన్యమతస్థుల ఎవరైనా కానీ ఇంకెవరైనా ఉండొచ్చు, దాని మీద జోలికి పోవడం అనేది చాలా తప్పది. అందువల్ల విశ్వ హిందూ పరిషత్ ఈ విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. దీన్ని మేము చాలా సీరియస్గా తీసుకున్నాం. దీని గురించి సంబంధించి రామాంజనేయులు గారు పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. దాని మీద పోలీసులు తొందరగా ఎంక్వైరీ చేసి పారదర్శకంగా అది ఎవరైతే చేశారో, ఎందుకో వాళ్ళ మోటివ్ ఏందో అన్ని కనుక్కొని వాళ్ళకు తగిన శిక్ష చేసి దాని మీద చర్య తీసుకునేటట్టు చేస్తే బాగుంటుంది. లేకపోతే దీన్ని ఎంత దాకైనా మేము తీసుకెళ్తాం. అది హిందువులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, లేకపోతే అన్యమతస్తులు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఎవరినైతే వదిలిపెట్టే ప్రసక్తే లేదు. హిందువుల జోలికి వచ్చినా, హిందువుల దేవాలయాల జోలికి వచ్చినా, గోవుల జోలికి వచ్చినా కూడా మేము ఎక్కడ వదిలిపెట్టము. విశ్వ హిందూ పరిషత్తు ఎంతకైనా పోరాడతాం. దీనికి సంబంధించి సమగ్ర విచారణ జరిపి మీద కొంచెం కేంద్రీకరించి ఇలాంటి సెన్సిటివ్ విషయాలు ఎందుకు జరుగుతున్నాయి, ఇలాంటివి జరిగిన తర్వాత మళ్ళీ హిందువులు ఏ సహనంతో ఉన్నాము, భక్తితో ఉన్నాము అంటే మీరు రెచ్చగొడుతున్నారు అవతల. అంటే ఇది అవతల రెచ్చగొడుతున్నారంటే వాళ్ళకు తగిన శిక్ష
వాటిలో ఏమన్నా వాటిలో.
వేయకపోతే ప్రభుత్వాలు కూడా వాళ్ళకి సహకరించినట్లే. ఆ అవతల ఎవరైనా కావచ్చు, ఇలాంటి జరుగుతున్నాయి చేస్తున్నారంటే ప్రభుత్వాలు వాళ్ళకి సహకరించినట్లే. వాళ్ళకు తగిన శిక్ష వేయకపోవడము, న్యాయం చేయకపోతే. సో ఇది ఒకవేళ ప్రభుత్వాలు కానీ పోలీస్ వ్యవస్థ కానీ చేయలేకపోతే మేము హిందువులము, విశ్వ హిందూ పరిషత్తు కార్యకర్తలం అందరం, బజరంగ్ దళ వాళ్ళం కూడా మేము చేతుల్లోకి తీసుకోవాల్సి వస్తుంది. మేము చేతుల్లో తీసుకున్నాక మళ్ళీ కమ్యూనల్ ఇష్యూస్ అయినాయి, అవైనా ఇవైనా అని చెప్పి నెత్తినోరు కొట్టుకుని ఏం జరగదు. ఖచ్చితంగా మేము మీరు చేయలేకపోతే మేము చేతుల్లోకి తీసుకొని మేము సాధిస్తాం, మేము చేస్తాం, మేము న్యాయం చేస్తాం. దీన్ని గుర్తుపెట్టుకోవాల్సిందిగా ఎవరికైనా అందరికీ ప్రభుత్వ అధికారులకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే హిందువులకు, హిందూయేతరులకు కూడా అదే చెప్తున్నాం. మీ వ్యక్తిగత విషయాలు ఏముంటే అక్కడి వరకు ఆపండి, అక్కడి వరకు చూసుకోండి. అంతేగాని గుళ్ళకు, దేవాలయాలకు, గోవుల వైపు వస్తే బాగుండదు. జై శ్రీ.